మంచిర్యాల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు ఆర్యవైశ్య సంఘం ఏర్పాటు చేసిన గణేష్ మహల్ను ఎమ్మెల్యే దివాకర్ రావు ప్రారంభించారు. మహల్ గురించి మరిన్ని వివరాలు మనం అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ప్రతిసారి మీరు ఈ గణేష్ మహల్ను ప్రారంభిస్తారు, ఇక్కడ ప్రత్యేకతలు ఏమి?
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఆర్యవైశ్యులు దాదాపు నాకు తెలిసిన కాడికి మోర్ దెన్ 25 years బహుశా ఈ ఆలయాన్ని మనం దీన్ని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ కార్యక్రమం పెడుతుంటే 25 ఏళ్ళ కింద వాస్తవంగా పెద్ద ఎత్తున వినాయకులు లేవు. అప్పుడు ఇక్కడ ఈ వినాయకులు పెట్టే రోజు లైన్ ఎక్కడ దాకంటే ఆల్మోస్ట్ ఆల్ అక్కడ పెట్రోల్ బంక్ అట్లా లైన్ ఉంటుండే, ఇటు కేడీలకు ఇక్కడ లైన్ ఉంటుండే. అంటే విశ్వనాథ ఆలయంలో ఏదైతే ఆర్యవైశ్యులు పెట్టే వినాయకుడు బాగా పెద్ద ఎత్తు ఖర్చుతో కూడుకున్న సందర్భాలు డిఫరెన్స్ ఒక టైప్లో ఇక్కడ వివిధ ఆర్ట్లకు ఉండే కార్యక్రమం పెట్టిన సందర్భంలో చూడాలని ఒక పట్టుదలతోటి చాలామంది అంటే పెద్ద ఎత్తున వచ్చేవారు. మరి ఈ సందర్భంలో ఆనాడు ఈనాడు దాకా పెద్ద ఎత్తున ఖర్చు చేసే కార్యక్రమం కూడా, అందుకే డిఫరెన్స్ టైప్ పెట్టి చూడముచ్చటగా ఈ కార్యక్రమం చేస్తున్నారు. అందులో ఇందాక చెప్పినట్టుగా ఆర్యవైశ్యులు అనుకోండి, వాసం అనుకోండి, యువజన అనుకోండి, మహిళా విభాగం అనుకోండి, మరి కార్యక్రమం చేయడం వల్ల మనందరిలో చాలా భక్తి పెరిగే కార్యక్రమాలు. మన 9 రోజులు ఎంత నిష్టగా ఉంటున్నామంటే మనలో కోపతాపాలు పక్కపోతున్నాయి, ఇంకా బ్యాడ్ హ్యాబిట్స్ పక్కపోతున్నాయి, తిండిలో ఒక సిస్టమేటిక్గా తిండి ఉంటుంది. ఇక మనం భక్తి బాగా శ్రద్ధ పొద్దున్న లేస్తున్న వినాయకుడు వివిధ 9 రోజులు 9 టైపుల ప్రోగ్రామ్ చేస్తున్నారు. చేస్తూ దాని కాన్సన్ట్రేషన్ ఏమవుతుంది, దేవుని మీద పోతుంది. ఇట్లా 9 రోజులు బోర్డుతోటి ఈ 9 రోజులు 9కే పరిమితంగా మళ్ళీ త్రూఅవుట్ ఇయర్ దాకా ఈ భక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే మన భక్తి పెరుగుతుందో మన భావన, మన ఆలోచన, మన పద్ధతి బాగుండే కార్యక్రమం ఉంటుంది. ఈ సందర్భంలో మరి బహుశా ఎక్కడ ఈ టైప్ ఉండకపోతుంది నాకు తెలిసిన కాడికి. అంటే ఒక ఆర్యవైశ్య ఈ కులస్తులు ఈ రకం పెట్టి బహుశా నాకు తెలిసిన కాడికి ఎక్కడ ఉండకపోవచ్చు, ఎక్కడ డిఫరెన్స్ వారు వారు పెడతారు. మరి ఈ సందర్భంలో కష్టపడి 4 రూపాయలు సంపాదించిన తర్వాత ఈ 4 రూపాయలతోటి 4 మంచి కార్యక్రమం చేయాలనే కార్యక్రమం ఈ కార్యక్రమం ఇక్కడ విశ్వనాథ బ్రహ్మాండంగా ఈ వినాయకుని కార్యక్రమం చేసినందుకు మన ఏదైతే ఆర్యవైశ్య అందరినీ, అదేవిధంగా మహిళా తల్లుని ఇంకా వ్యాపారంలో బాగా వృద్ధి అయి ఇంకా ఇలాంటి కార్యక్రమం చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ, ఇందులో ఈ సందర్భంలో వీరు చేసే కార్యక్రమం పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ మనం పూజలు చేస్తున్నాం. పూజ చేసే సందర్భంలో ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు మన అందరికీ ఉండాలని కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంలో ఆర్యవైశ్యులందరినీ అభినందిస్తున్నాను.
మీరు చెప్పండి, ఆర్యవైశ్య పట్టణ సంఘం అధ్యక్షునిగా ఈ నవరాత్రులు ఎలా ఉండబోతున్నాయి?
చాలా బ్రహ్మాండంగా ఉంటాయండి. ఎందుకంటే మేము రోజుకొక వెరైటీగా మా మహిళా మనలు రోజుకొక వెరైటీ అంటే అది తిలికించే రెండు కళ్ళు సరిపోవు, అలా విధంగా తయారు చేస్తారండి. కొత్త కొత్త రోజు ఒక వెరైటీ కంపల్సరీ చేస్తారు. భక్తులు చాలా మంది వస్తారని మా ఎక్సెప్ట్ వెరైటీ చాలా మంచి చేస్తామండి మేము.
మొత్తానికి చూసుకున్నట్టయితే ప్రతి సంవత్సరం మనం ఈ గణేష్ నవరాత్రుల్లో మనం రోజు ఒక విధంగా వీళ్ళు వినాయకుడిని ప్రత్యేక అలంకరణ చేయబోతున్నారు.
గౌరవ అధ్యక్షులు ఏందనుకుంటారు మీరు? పోస్ట్ ఉట్టిగా.
Cameraman Tirupati Srinivas, ANEWS.